Welcome to our channel. 2025 సంవత్సరం మరో 2 నెలల్లో ముగియబోతుంది. రాబోయే కొత్త సంవత్సరము తమకు ఎటువంటి అదృష్టాన్ని తీసుకువస్తుందని మొత్తం 12 రాశుల వారు ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ రాశుల వారికి మాత్రం విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొత్త సంవత్సరం కలిసి రాబోయే రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. ఇక రాదు అనుకుని వదిలేసిన డబ్బు చేతికందుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి వచ్చే ఏడాది ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. అనుకోని రీతిలో డబ్బు వస్తుంది. సంపద వృద్ధి చెందుతుంది. చేపట్టే ప్రతి పనులను కూడా మీదే విజయం కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి భాగస్వామితో కలిసి వ్యాపారం ప్రారంభిస్తే అద్భుత ప్రయోజనాలు పొందుతారు. 2026 సంవత్సరంలో ఒక రకంగా వీరికి వరం లాంటిదని చెప్పొచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంతో పాటు కొత్తగా పనులు ప్రారంభిస్తారు. ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు కలుగుతాయి. ధనుసు రాశి వారు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారు బాగుంటుంది. కొత్త వ్యాపారాలకు ద్వారాలు తెరుచుకుంటాయి. దాంపత్య జీవితంలో ఉన్నవారు చాలా సంతోషంగా ఉంటారు. ఉద్యోగులు తమ స్థాయిని పెంచుకొని కొత్త ఉద్యోగులు చేరుతారు. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యము బాగుంటుంది. కుంభరాశి వారికి కూడా వచ్చే ఏడాదిలో స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. మీరు అనేక విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. మంచి ర్యాంకులు సాధిస్తారు. కొత్తగా భూమిని లేదంటే స్థలాన్ని కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశివారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వాటితో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాలు చేసే సమయంలో మాత్రం ఈ రాశివారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకు వచ్చే ఏడాది అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసేవారి కలలు కూడా నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.